పర్షియాలోని నిషాపూర్ నగరంలో షమ్స్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి దూరదేశాలు పోయి ధనార్జన చేయాలనే ఉద్దేశం కలిగింది. అతను ఒక బిడారు వెంట ప్రయాణమైనాడు. బిడారు కొంతకాలానికి ప్రయాణించి ఒక ఎడారి ప్రవేశించింది. షమ్స్ బిడారు ప్రయాణాలు ఎరుగనివాడు. అందుచేత ఒకనాటి సాయంకాలం అతను మజిలీలో భోజనం చేసి చిన్న కునుకు తీశాడు. అతను నిద్ర మేలుకునేసరికి మర్నాడు తెల్లవారింది. ఈలోపుగా బిడారు చాలా దూరం వెళ్ళిపోయింది. ఒంటరిగాడైపోయిన షమ్స్కు ఏం చేయాలో తెలియలేదు. అతను దారి తెన్ను తిండి నీళ్లు లేకుండా ఒక్క మనిషిని చూడకుండా ఆ రోజల్లా ప్రయాణం చేశాడు. మర్నాడు అతనికి అంత దూరాన ఎవడో తనకేసి వస్తూ కనిపించాడు. దురదృష్టవశాత్తు ఆ వచ్చేవాడు ఎడారిలో ఉండే గజదొంగల్లో ఒకడు. గొప్ప సాహసి, దయాదాక్షిణ్యాలు లేనివాడు. వాడు షమ్స్ మీద పడి అతని చేతులు కట్టి అతన్ని ఇసుకలో ఈడ్చుకుంటూ తన గుర్రం మీద బయలుదేరాడు. ఇంతలో ఒక జలాశయం వచ్చింది. గజదొంగ గుర్రం దిగి తన కత్తిని పక్కన పెట్టి దాహం తాగడానికి కూర్చున్నాడు. షమ్స్ ఎలాగూ ప్రాణాలపై ఆశ వదులుకొని ఉండడం చేత కట్టి ఉన్న చేతులతోనే కత్తి తీసుకొని గజ దొంగను డొక్కలో పొడిచాడు. గజ దొంగ అక్కడే ప్రాణాలు విడిచాడు. తర్వాత షమ్స్ ఆ కత్తితోనే తన చేతికట్లు తెగకోసి చచ్చిపోయిన దొంగ యొక్క గుర్రం ఎక్కి ఇంకా ఎన్ని కష్టాలు ఎదుర్కోవాలోనని భయపడుతూ బయలుదేరాడు. అయితే అతనికి ఎడారిలో దారి తెలియదు కనుక గుర్రం కళ్ళాలు వదిలి గుర్రాన్ని దాని ఇష్టం వచ్చిన వైపుగా పోనిచ్చాడు. అది వెళ్ళి వెళ్ళి కొన్ని గుడారాల మధ్యకు చేరుకున్నది. అది bandipotu దొంగల శిబిరం. ఆ bandipotu దొంగలకు నాయకుడు షమ్స్ చేత చంపబడిన వాడే.
నా ఛానల్ ప్రేక్షకులకు ఒక విన్నపం. నా ఛానల్లో యూట్యూబ్ ప్రకారం నాలుగు వేల వాచ్ అవర్స్ వచ్చేశాయి. సబ్స్క్రైబర్స్ తొమ్మిది వందల యాభై మంది వచ్చారు. ఇంకో యాభై మంది కావాలి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోలు చూస్తున్నారు. ఇప్పటి వరకు చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసి నాకు హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ శివకుమార్, nellureeyudu channel. bandipotu దొంగలు దూరాన గుర్రాన్ని చూసి తమ నాయకుడే వస్తున్నాడు అనుకున్నారు. కానీ తమ ఉద్దేశం పొరపాటని తెలియగానే దొంగలందరూ షంసును చుట్టుముట్టి, ఏం జరిగింది? నాయకుడు ఎక్కడా? ఆయన గుర్రం మీద నువ్వెందుకు వచ్చావు? నువ్వెవరు అని అడిగారు. షమ్స్ తెలివిగలవాడు. అతను యుక్తిగా ఒక కపట నాటకం ఆడాడు. అన్నలారా, నేను ఒక ప్రయాణికుణ్ణి. మా బిడారు ఎడారి గుండా పోతుండగా మహాబల పరాక్రమ సంపన్నుడైన మీ నాయకుడు ఒంటరిగా మా పైన పడి ఎంతోమందిని చిత్రవధ చేసేసాడు. అయితే ఆఖరుకు అతన్ని అనేక వందల మంది చుట్టుముట్టి పట్టుకున్నారు. మాలో కొంతమందిని అతని శౌర్య పరాక్రమాలకు ముచ్చటపడి అతన్ని వదిలేయవలసిందిగా వేడుకున్నాం. బిడారు నాయకుడు మా మాటలకు కొంచెం మెత్తబడ్డాడు. కానీ చచ్చిపోయిన వారి బంధువులు అతన్ని చంపి తీరాలని, అతను చేసిన హత్యలకు ప్రతీకారం జరగాలని పట్టుబట్టారు. దానిపై మేము, మీకు ప్రతీకారం జరగాలంటే హత్యలకు పరిహారంగా డబ్బు పుచ్చుకోండి, అంతేగాని అంత పరాక్రమవంతుడిని చంపేయవద్దు అన్నాం. దీనికి వారు అంగీకరించి పదివేల దీనారాలు ఇచ్చే షరతు మీద అతన్ని వదిలిపెడతామన్నారు. మీ నాయకుడు అంత డబ్బు తెచ్చి ఇస్తా అన్నాడు. కానీ అతను స్వయంగా వెళ్ళడానికి ఎవరూ ఒప్పుకోలేదు. ఇతరులను ఎవరినైనా వెళ్ళమంటే అందరూ తలా ఒక వంక చెప్పారు. కొందరు తాము బడలి ఉన్నామని, మరికొందరు దొంగల శిబిరానికి దారి తెలియదని అన్నారు. కావలిస్తే నా గుర్రం మీద వెళ్ళవచ్చు, అది నేరుగా మా శిబిరానికి వెళుతుంది అని మీ నాయకుడు అన్నాడు. అందుకు కూడా ఎవరు సిద్ధంగా లేకపోవడం చూసి నేను బయలుదేరాను. అతను చెప్పినట్టే గుర్రం నన్ను నేరుగా మీ దగ్గరికి తెచ్చింది అన్నాడు షమ్స్. ఈ కథను నమ్మాలో లేదో దొంగలు తేల్చుకోలేకపోయారు. ఇది చూసి షమ్స్, నా మాటలు మీరు నమ్మని అవసరం లేదు.
మీరు డబ్బు ఇవ్వడానికి సిద్ధంగా లేకపోతే నేను వచ్చిన దారినే పోతాను. కానీ మీ నాయకుడు చచ్చినవాడే అనుకోండి. నా మాటలో మీకు విశ్వాసం ఉంటే నా చేతికి డబ్బు ఇవ్వని అవసరం కూడా లేదు. మీలో బలాఢ్యులు పది మంది నా వెంట రండి, మీ నాయకుడిని చూపిస్తాను అన్నాడు. ఆ మాటతో దొంగల అనుమానం తీరింది. వారిలో బలాఢ్యులు పది మంది పది గుర్రాలెక్కి పది సంచుల్లోనూ పదివేల దీనారాలు నించుకుని షమ్స్ వెంట బయలుదేరారు. ఎంత దూరాన ఉన్న బిడారును కూడా వారు గాలిలో ఎగిరే ధూళిని బట్టి, ఎడారి మార్గాలను బట్టి గుర్తించగలరు కనుక గుర్రాల మీద వేగంగా ప్రయాణిస్తూ కొద్ది కాలంలోనే బిడారును కలుసుకున్నారు. బిడారు అంత దూరాన ఉండగానే షమ్స్ దొంగలతో, మీరు కొంచెం నింపాదిగా రండి, నేను ముందు వెళ్ళి బిడారు నాయకుడితో మీరు డబ్బు తెస్తున్నారని మిమ్మల్ని పట్టుకోనవసరం లేదని చెబుతాను అన్నాడు. దొంగలు ఒప్పుకున్నారు. షమ్స్ బిడారును కలుసుకుని నాయకుడితో జరిగిందంతా చెప్పేశాడు. ఆయన షమ్స్ యుక్తికి సంతోషించి దొంగలను దగ్గరకు రానిచ్చాడు. దొంగలు సొమ్ముతో సహా దొరికిపోయారు. బిడారు నాయకుడు వారందరికీ మరణదండన విధించి వారు తెచ్చిన పదివేల దినారాలు షమ్స్ పుచ్చుకునేటట్టు తీర్పు చెప్పాడు. కానీ షమ్స్ ఆ దొంగలను చంపవద్దని, నాయకుణ్ణి పోగొట్టుకున్న ఆ దొంగలు అంత ప్రమాదం చేయరని అన్నాడు. అతన్ని మరికొందరు ప్రయాణికులు బలపరచడం వల్ల బిడారు నాయకుడు దొంగతనాలు చేయమని దొంగల చేత ప్రమాణాలు చేయించి వారిని విడిచిపుచ్చాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.